హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేనైతే గుమ్మడికాయ పులుసు చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ అలాగే చాలా మంచిది కూడా అండి ఇది. దీన్ని నేను ఎలా చేస్తానో ఒకసారి అయితే చూపిస్తాను. ఇక్కడ నేనైతే 2 గుమ్మడికాయ పచ్చళ్ళు తీసుకున్నానండి. సో ఇవి మనకి కర్రీలో ఒకసారి తినడం అలవాటు అయిందంటే మనకి ఎంత తింటున్నామో అర్థం కూడా కాదు, అంత బాగుంటుంది కర్రీ. సో నేను అందుకని కొంచెం ఎక్కువగానే పీసెస్ తీసుకుంటున్నానండి. ఇలా లోపల ఉన్న ఈ గుజ్జంతా తీసేయాలి, దీంతో ఏం అవసరం ఉండదు. సో ఈ చెక్కు మీ ఇష్టం అండి, తీయాలనుకుంటే తీసేయచ్చు, లేదంటే అలాగే ఉంచి కూడా మీరు కర్రీ చేసుకోవచ్చు. నేనైతే తీసేస్తున్నానండి. ఈ గుమ్మడికాయ అనేది చాలా చాలా మంచిదండి హెల్త్కి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే హెల్త్ పరంగా కానీ, వెయిట్ కంట్రోల్లో ఉంచడానికి, లేదంటే గట్ హెల్త్ కోసము, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి ఈ కర్రీ. చాలా చాలా మంచిది. దీనివల్ల మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా బాగా బూస్ట్ అవుతుంది. మీరు రెగ్యులర్గా చిన్నపిల్లలకు కూడా కొంచెం బాయిల్ చేసి రైస్లో కానీ, లేదంటే మామూలుగా అలాగే మ్యాష్ చేసి కానీ ఇస్తూ ఉండాలి. పిల్లలకి కూడా చాలా మంచిది, కాన్స్టిపేషన్ కూడా లేకుండా ఉంటుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇది రెగ్యులర్గా మన డైట్లో చేర్చుకున్నాం అనుకుంటే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి పొందొచ్చండి. మీరు ఫస్ట్ టైం ఇంతవరకు అసలు గుమ్మడికాయ తినని వాళ్ళైతే ఫస్ట్ పులుసు కర్రీనే చేసుకోమని ఎందుకు చెప్తున్నానంటే, మామూలుగా ఎలా వండినా పులుసు అనేది టేస్టీగానే వస్తుంది కాబట్టి మీకు ఒకసారి నచ్చితే దాని తర్వాత మీరు ఎలా అయినా మీకు నచ్చిన రెసిపీస్ లాగా చేసుకోవచ్చు. సో అందుకని నేనైతే ఫస్ట్ ఇలా ప్రిఫర్ చేయమని చెప్తానండి. చాలా సింపుల్. మీరు కావాలనుకుంటే ఇందులో పిండి కానీ వేసి దప్పలంలాగా కొంచెం చిక్కగా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఫ్రై లాగా చేసుకోవచ్చు. ఆలు తినేవాళ్ళు ఆలు ప్లేస్లో స్కిప్ చేసి 1-2 సార్లు ఇది తింటూ ఉంటారంటే మీకు ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది, అలాగే చాలా సాఫ్ట్గా బాగుంటాయి ముక్కలు కూడా తినడానికి. మీకు ఎలాంటి డిఫరెంట్ టేస్ట్ అలాంటిది ఏమీ ఉండదండి. ఈ ముక్కలు చప్పచప్పగా కొంచెం స్వీట్నెస్తోనే ఉంటాయి కాబట్టి కర్రీ అనేది మీకు చాలా బాగా నచ్చుతుంది ఫస్ట్ టైం తినే వాళ్ళకి. సో ఈ మధ్యకాలంలో అయితే చాలామంది తింటున్నారండి, అలవాటు చేసుకుంటున్నారు. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి తిని చూసి మీరు కూడా మీ డైట్లో యాడ్ చేసుకోవడం మంచిది. సో ఇక్కడ నేనైతే కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని ఇందులో నేను కొంచెం మెంతులు వేసుకున్నానండి. ఈ మెంతులు అనేవి పులుసు కాబట్టి మెంతులు ఒక మంచి టేస్ట్ అనేది ఇస్తుంది మన కర్రీకి. సో అలాగే ఆనియన్, ఇందులో నేను టమాటోలు స్కిప్ చేసాను కాబట్టి ఆనియన్ కొంచెం ఎక్కువ తీసుకోండి. పోపు దినుసులు అన్నీ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కలు అనేవి వేసుకున్నానండి. ఈ ముక్కలు మరీ మందంగా కాదు, అలానే పల్చగా కాదండి. పల్చగా ఉన్నాయనుకోండి తొందరగా మ్యాష్ అయిపోతాయి ముక్కలు అనేవి. కొంచెం 1.5-2 ఇంచుల మందంలో మనం కట్ చేసుకున్నామంటే మంచిగా ఉడుకుతాయి, ప్లస్ అలాగే ఉప్పు కారాలు కూడా మంచిగా పీల్చుకోగలుగుతాయండి. సో అంతకంటే మందంగా ఉంటే ఏంటంటే లోపల సరిగ్గా కుక్ అవ్వకుండా ఉంటుంది.
సో అలా నాకు అంత ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే ఇలాగే చేసుకుంటాను ఎప్పుడైనా. ఇది చాలా ఫాస్ట్గా 2 నుంచి 3 నిమిషాలలో కుక్ అయిపోతుందండి. చూసారా, ఒక 50% మనకు ఆల్రెడీ కుక్ అయిపోయింది. మనం లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. ముఖ్యంగా మీరు ఏ కర్రీ అయినా సరే మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు కర్రీకి ఒక మంచి టేస్ట్ కూడా వస్తుంది, అలాగే ప్రాపర్గా కుక్ అవుతాయండి వెజిటేబుల్స్ అనేవి. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. కాకపోతే దీనివల్ల కొంచెం ఎక్కువ స్టాండింగ్ కానీ లేదంటే టైం వేస్ట్ అవుతుంది. బట్ కానీ అలా తింటేనే మనకి చాలా మంచిదండి. ప్రాపర్గా కుక్ చేసిన ఫుడ్ తినడం వల్ల డైజెషన్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేది నా ఫీలింగ్. సో ఇప్పుడు నేనైతే కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి ఒకవేళ మీరు కారంగా ఉన్నాయి తీసుకున్నారంటే కొంచెం కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. మీరు ఇలా ఫ్రై లాగా కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఇప్పుడు మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్నానో ఆ చింతపులుసు అయితే వేసుకుంటున్నానండి. ఈ చింతపండు చాలా పుల్లగా ఉంది, అందుకే నేను కొంచెంగా తీసుకున్నాను. మీకు కర్రీ కొంచెం తిక్కుగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. లేదు పల్చగా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వాటరే యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇది చల్లారి తినేటప్పటికల్లా కర్రీ అనేది కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఈ కర్రీ కొంచెం ఫిష్ కర్రీ స్టైల్లో ఆ టేస్ట్ రావాలనుకుంటే మీరు కొంచెం ఇక్కడ జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేసుకున్నారనుకోండి, సేమ్ ఫిష్ ముక్కలు తిన్నట్టే ఉంటాయి, అంత బాగుంటుంది కర్రీ. సో నేను వేసుకున్న చింతపండుకి కొంచెం ఇది బ్యాలెన్స్ చేయడం కోసం లైట్గా బెల్లం వేస్తున్నానండి. ఈ బెల్లం అనేది మన కర్రీకి ఎక్కువ స్వీట్నెస్ ఇవ్వదు, కానీ ఒక మంచి టేస్ట్ అయితే ఇస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ స్వీట్ కర్రీస్ తినే వాళ్ళైతే ఇంకాస్త బెల్లం వేసుకున్నా పర్వాలేదు. సో ఇలా ఒక 2 to 3 minutes cook చేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. సో ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందని, మనం తినేటప్పటికల్లా ఇంకాస్త దగ్గర పడిపోతుంది కూర అనేది. సో అంతే అండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.